Hi, this is Priya. Welcome to Jabardasth TV, Khammam TV. గ్రామ సుభిక్షానికి బొడ్రాయి నాభిశిలను పునఃప్రతిష్ఠ జరపాలి అని వేద పండితులు సూచించడంతో గ్రామస్తులు కాస్త శాంతించారు. 11 మంది అర్చక పండితులతో 3 లేదా 5 రోజుల పాటు శాంతి ప్రతిష్ఠా పూజలు నిర్వహించాలి అని నిర్ణయించారు. ఖమ్మం జిల్లా నేలకొండపల్లి మండలం రాయిగూడెంలో బొడ్రాయి ధ్వంసం ఘటన వివాదానికి ఉద్రిక్తతకు దారితీసింది. గ్రామంలో సీసీ రహదారులను నూతనంగా ఏర్పాటు చేస్తున్నారు. ఈ క్రమంలో బొడ్రాయికి ఐజాక్ మిషన్ ప్రమాదవశాత్తు తగిలి బొడ్రాయి ధ్వంసమైంది. ఐజాక్ యంత్రాన్ని గ్రామస్తులు అడ్డగించి అదుపులోకి తీసుకున్నారు. ఐజాక్ మిషన్ సంబంధికులు గ్రామ పెద్దలపై నేలకొండపల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడంతో గ్రామంలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. దీంతో పోలీసులు ఘటనా స్థలానికి రాగా విషయం తెలుసుకున్న గ్రామ పెద్దలు పెద్ద ఎత్తున అక్కడికి తరలివచ్చారు. ఈ నేపథ్యంలో పోలీసులకు గ్రామస్తులకు వాగ్వివాదం జరిగింది. పోలీసులతో వాగ్వివాదానికి దిగారు. బొడ్రాయిని ధ్వంసం చేసిన విషయంపై కలిసి మాట్లాడదామని చెప్పి కొంతమంది తప్పుడు మాటలు విని గ్రామ పెద్దలపై పోలీసులకు ఫిర్యాదు చేయడమని ఏమిటి అని గ్రామస్తులు మండిపడ్డారు. కాసేపు అక్కడ అరుపులు కేకలతో ఉద్రిక్త వాతావరణం ఏర్పడింది. దీంతో పోలీసులు వెనుదిరిగారు. ఈ నేపథ్యంలో వేద పండితులు కుంకుపాక సుబ్రహ్మణ్య శర్మ, మల్లికార్జున శర్మ, కిష్టప్ప తదితరులు గ్రామాన్ని సందర్శించారు. ఘటనా స్థలానికి చేరుకుని పరిశీలించారు. గ్రామస్తులంతా సమస్య పరిష్కారానికి శాంతి సామరస్యంతో మెలగాలి అని సూచించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ తీగ వెంకటేశ్వర్లు, మాజీ ఉపాధ్యక్షులు పతానాపు నాగయ్య, గ్రామ పెద్దలు బోయిన బలరాం, వెనుబోయిన శ్రీనివాస్, తీగ రమణయ్య, బోయిన వేణు, డేగల రోసయ్య, నంబూరి సత్యనారాయణ, వెంకటేశ్వరరావు, సూరేపల్లి రామారావు, తీగ రాములు, బోయిన నాగబ్రహ్మం, కాలంగి సైదులు, నంబూరి నరేష్, గాలం వీరబాబు, బోయిన రేణుకారావు, వెనబోయిన గోపాలరావు తదితరులు పాల్గొన్నారు.
ఇదే బొడ్రాయిని 20 సంవత్సరాల క్రితం కొలత పెట్టి దిక్సూచి యాంగిల్ పెట్టి నిర్మాణం చేసింది మేమే. ఇప్పుడు కాదు, 20 సంవత్సరాలు అయింది. పూర్తి మీ అందరికీ తెలుసు ఆ విషయం.
2006లో.
కావచ్చు, 2006 ఆ ప్రాంతంలో.
2006. సరే వదిలే.
అయితే ఆ పెట్టుకున్న ఆ రోజు నేను పెట్టుకున్న పాయింట్ నాకు తెలుసు. ఇప్పుడు కూడా కొలిచిన తర్వాత ఈ దిమ్మె అనేది స్థానభ్రంశం చెందింది. స్థానభ్రంశము అంటే ఉన్న స్థలం నుంచి పక్కకు జరగటం స్థానభ్రంశము అంటారు. స్థానభ్రంశం అంటే ఉన్న స్థలం నుంచి పక్కకు జరగటం. అలా జరగటం అయితే ఏదైనా వాహనం జరిగినప్పుడు ఒక పక్కన బండ ఊడినా అలాంటివి దిమ్మె కదలకుండా బండ ఊడినా ఇబ్బంది లేదు. బాగా వినండి. స్థానభ్రంశానికి మామూలు దానికి తేడా ఏంటంటే ఏవైనా తగిలినప్పుడు పక్కన ఉండే అంచు నుండే బండలు ఊడటము అలాంటివి ఏదైనా జరిగినప్పుడు అది మళ్ళీ సరి చేసుకోవచ్చు.
అది మళ్ళీ సరి చేసుకోవచ్చు. కానీ దీన్ని ఏమంటారు, టోటల్గా ఆ నాభిశిల, నాభిశిల అంటే బొడ్రాయి, ఆ బొడ్రాయికి ఉన్నటువంటి దిమ్మె మొత్తం కూడా జరిగింది. ఒక బండ కదలటం కాదు ఇక్కడ, ఒక యూపస్తంభం ఇరిగిపోవటం ఒక్కటే కాదు, పాత స్థానం నుంచి ఇది 2 అంగుళాలన్నర పక్కకు జరిగింది. స్థానభ్రంశం చెందిన దాన్ని మళ్ళా తిరిగి కొత్త బొడ్రాయి వేసుకోవటమే మార్గం కానీ వేరేది లేదు.
వద్దు మాటలు, అయిపోయింది.
సైడు బండ కానీ యూపస్తంభం కానీ కదిలితే ప్రతిష్టతో పని ఉండకపోయేది. దిమ్మె మొత్తం కూడా కదిలింది అంటే బొడ్రాయి దిమ్మె పక్కకు జరిగింది. బాగా అర్థం చేసుకున్నారా? నాకు ఎవరూ సంబంధం లేదు ఇక్కడ, మీరు నేను చెప్తున్నాను, గ్రామంతో నాకు ఏ సంబంధం లేదు, ఎవరితో సంబంధం లేదు. అవాళ నేను వేసిన దిమ్మె కట్టించింది నేనే దగ్గరుండి. ఇవాళ చూసిన తర్వాత అది ఎంత భ్రంశం చెందిందో అర్థమైంది నాకు. అది ఎందుకంటే నిర్మాణం చేసిన వాడికి దాంట్లో ఉండేటువంటి వ్యవహారం అర్థమైపోతుంది. అట్లాగే ఇది దిమ్మె మొత్తం కదలటం వల్ల మళ్ళీ వేసుకోమని చెప్పా కానీ అదే ఒక యూపస్తంభం ఊడినా పక్కన బండ ఊడినా దీన్ని మళ్ళా పునర్నిర్మాణం చేసుకోమని అన్ను. దిమ్మె మొత్తం ఎప్పుడైతే కదులుతుందో, మనం దేవాలయాల్లో పూజలు చేసేటప్పుడు ఆ మండపారాధన కలశాలని కొద్దిగా జరపండి అంటాం. కొద్దిగా జరిపితే మొత్తం ఉద్వాసం చెప్పినట్టే. ఇది కూడా ఏ కొద్దిగా దిమ్మె మొత్తం కదలకుండా ఏ కొద్దిగా పక్కకు జరిగే దిమ్మె కదలకుండా పక్కన చెడిపోతే దీనికి మన ప్రతిష్ట అవసరం ఉండకపోయేది. దిమ్మె మొత్తం కదలటం వల్లనే కేవలం మీరు తిరిగి బొడ్రా వేసుకోవాలని చెప్పగలుగుతున్నాను. అందుకని నాకు తెలిసిన పరిజ్ఞానంలో ఫస్ట్ మొదటి నుంచి దీన్ని చూసున్నా కాబట్టి నాకు తెలిసిన పరిజ్ఞానంలో నేను చెప్తున్నాను. నచ్చొచ్చు, నచ్చకపోవచ్చు, నచ్చినా నచ్చకపోయినా మీరు ఇంకా ఎవరినైనా సంప్రదించదలుచుకున్నా అది మీ ఇష్టం.
మీరు వేసిన వాళ్ళు మీరు కావాలనే కానీ మేము కోరింది.
సంతోషం మీరు పిలిచినందుకు నేను నాకు తెలిసిన పరిజ్ఞానం వేసుకున్న దగ్గర సంతోషం, నేను దానికే అంటలే.
3 రోజులు మీరు వాయిదా వేసిన ఆగినంగా.
అందుకే నాకు ఎవరితో పని లేకుండా నిష్కల్మషంగా శాస్త్రాభిప్రాయాన్ని నేను చెప్పాను. శాస్త్రాభిప్రాయమే కానీ ఇది ఎవరి అభిప్రాయం కాదు.
మా పెద్ద మనుషులు, మా ఊరు పెద్ద పెద్ద కాపులు కూడా వాళ్ళే పిలిపించిన అందుకే.
కానీ
అందరూ కూడా ఆలోచించి ఏకపక్ష నిర్ణయం తీసుకొని మళ్ళీ దీన్ని కొద్ది రోజుల తర్వాత అయినా తిరిగి పునఃప్రతిష్ఠ చేసుకునే ఆలోచన చేసుకోండి. రైట్.
ఇప్పుడు మనం ధర అయ్యి లెక్కలు కాదు. 50 లక్షల దాకా అయితే దీని వరకే. 50 లక్షలు అయితే అయ్యి అయితే.
పైకి లేపాం. 20 సంవత్సరాల క్రితం కూడా ఇదే బొడ్రాయిని దెబ్బతినకుండా చాలా జాగ్రత్తగా ఎక్కడా కూడా చిన్న భిన్నం అంటే పెడుసు లేవకుండా లేపాం, అదే వేషం.
ఇట్లా పైకి లేపిన పైకి చెయ్యి తగలకూడదు,
ఇవాళ కూడా మీరు చిన్నగా ఈ దిమ్మిని పగలగొట్టి చేసుకొని చేస్తే గనక ఇదే పనికొస్తుంది.
బాగా నాన్న.
కార్యక్రమం కానీ 5 రోజుల ప్రతిష్ట కార్యక్రమాన్ని చేసుకోవచ్చు. 3 రోజులు చేస్తారా, 5 రోజులు చేస్తారా?
మంచిదే చేయాలి మాకు.
మంచిగా చేయండి అయ్యగారు.
ఇప్పుడు ఇంతకుముందు మనం 3 రోజుల కార్యక్రమం చేసాం, దాన్నే కంటిన్యూ చేసేసుకోండి.
అదే చేయండి, అదే చేయండి, అదే చేయండి.
అంతేలే, తక్కువే కావాలా. ముహూర్తం చూడండి ఏది మంచిగుంటది.
ఇంతకుముందు మనం ఇప్పుడు ఇది కానీ ఆ రోజు ఆంజనేయ స్వామి కానీ ఊళ్ళో ఇంకా వేరే దేవతలు కూడా వాళ్ళ మనం 3 రోజుల కార్యక్రమం చేసుకున్నాం 25 సంవత్సరాల క్రితం.
3 రోజులే అంతే.
ఆ ముత్యాలమ్మ గుడి అవన్నీ కూడా మనం చేసుకున్నాం. చేసుకున్నప్పుడు కూడా 3 రోజుల కార్యక్రమం చేసాం.
3 రోజులే, 3 రోజులే.
ఇప్పుడు కూడా ఈ బొడ్రాయి ఒక్కటే, మిగతా వాటితో పని లేదు.
లేదు.
కాబట్టి ఈ బొడ్రాయి ఒక్కటి మీరు ఇప్పుడున్న రోజుల్లో ప్రతిష్ఠ చేసుకోవాలంటే సుమారుగా ఒక 11 మంది అయ్యగారులతోటి మీకు 7-8 లక్షలు ఖర్చు వస్తుంది.
మీ ఖర్చు ఇక్కడ ఖర్చు, మీ పూజ ఖర్చు.
పూజ ఖర్చు, ప్రధాన ఖర్చు వేరే పెట్టుకోండి. అయితే ఈ లోపల
ఆగో పూజ ఖర్చు చెప్తుండు.
మీరు ఊళ్ళో చేసుకునే కార్యక్రమాలు అటువంటివి చేసుకోవచ్చు. బొడ్రాయి లేదు చేసుకోకూడదని లేదు, చేసుకోండి,
పూజలు చేసుకోవచ్చు ఇప్పుడు
చేసుకోవచ్చు. దీనికి కళాపకర్షణ అని ఒకటి ఉంటుంది. ఆ యొక్క విగ్రహంలో నుంచి ప్రాణాన్ని కలశంలోకి తీసుకొని ఆవు తోక్కి దర్భతాడు కట్టి దీన్ని పూర్తిగా కదిలిచ్చిన తర్వాత అప్పుడు మిగతా విషయాలు ఆలోచించాలి. కానీ ఇప్పుడు ప్రస్తుతం మీరు గ్రామంలో చేసుకునేటువంటి కార్యక్రమాలు అయితే చేసుకోండి.
పూజలు చేసుకోవచ్చు తాత్కాలిక.
ఆ 3 రోజులు 4 రోజుల కార్యక్రమాలు ఆపుకోండి, అంతేగాని ఈ లోపల మీరు చేసుకునే చేసుకోండి. త్వరలో ఈ బొడ్రాయిని తిరిగి ప్రతిష్ఠ చేసుకోండి.
8 కడతరగా కింద నుంచి.
స్టాండ్ చేయాలా?
పోలీసుల కాడికి బాబోతు నువ్వు. అసలు ఎంత రకంగా ఉండేది నీ కడుపు కాల అసలు.